ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. గవర్నరు రాష్ట్రం ఇచ్చిండు. రీసెంట్గా కొన్ని రాష్ట్రాలకు గవర్నర్లను నియమించడం జరిగింది. సో వాటి గురించి క్వశ్చన్ ఇది. గులాబ్ చంద్ కటారియా, లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, సిహెచ్ విజయశంకర్, ఓం ప్రకాష్ మాథూర్, సంతోష్ కుమార్ గాంగ్వార్. ఇటు పక్కకు రాష్ట్రాలు ఇచ్చిండు, కింది వాటిని జతపరచండి అని క్వశ్చను. గులాబ్ చంద్ కటారియా ఏ రాష్ట్రంకు గవర్నర్గా నియమించబడ్డాడంటే పంజాబ్కు. లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అస్సాంకు, సిహెచ్ విజయశంకర్ మేఘాలయకు, ఓం ప్రకాష్ మాథూర్ సిక్కింకు, అదేవిధంగా సంతోష్ కుమార్ గాంగ్వారు జార్ఖండ్కు నియమించబడ్డాడు. ఈ విధంగా రాష్ట్రాలకు గవర్నర్లను అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సో గవర్నర్ల గురించి అయితే రాష్ట్ర గవర్నరు రాష్ట్ర ప్రభుత్వం ఆరో భాగంలో ఉంది రాజ్యాంగంలో. అంతేకాకుండా ప్రకరణ ఒక వంద యాభై మూడు నుంచి ఒక వంద అరవై ఏడు వరకు గవర్నర్ యొక్క పదవి, నియామకం, అర్హతలు, తొలగింపు ఇటువంటివన్నీ ఉంటాయి. ఒక వంద యాభై మూడు నుంచి ఒక వంద అరవై ఏడు వరకు. ఒక వంద యాభై మూడు ప్రకారము ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నరు ఉంటారు. ఒక వంద యాభై ఐదు ప్రకారము గవర్నర్ను తన అధికార ముద్ర చేత రాష్ట్రపతి నియమిస్తారు. By warrant under his hand and seal అని అంటాం మనం. ఇక సెకండ్ క్వశ్చను, క్వాడ్ దేశాల విదేశాంగ మంత్రుల సమావేశం ఇటీవల టోక్యోలో జరిగింది. పద్నాలుగవ బ్రిక్స్ వాణిజ్య శాఖ మంత్రుల సదస్సు ఇటీవల మాస్కోలో జరిగింది. ముప్పై రెండవ అగ్రికల్చర్ ఎకానమిస్ట్ అంతర్జాతీయ కాన్ఫరెన్స్ న్యూఢిల్లీలో జరిగింది ఆగస్టు రెండు నుంచి ఏడు వరకు. నాలుగవ బిమ్స్టెక్ రక్షణ అధిపతుల సదస్సు మయన్మార్లో జరిగింది. స్టేట్మెంట్లు ఇచ్చిండు, సరైనవి ఏవి అని అడుగుతున్నాడు. క్వాడ్ దేశాల విదేశాంగ మంత్రుల సమావేశం టోక్యోలో జరిగింది. పద్నాలుగవ బ్రిక్స్ వాణిజ్య శాఖ మంత్రుల సదస్సు మాస్కోలో జరిగింది. ముప్పై రెండవ అగ్రికల్చర్ ఎకానమిస్ట్ అంతర్జాతీయ కాన్ఫరెన్స్ న్యూఢిల్లీలో జరిగింది. నాలుగవ బిమ్స్టెక్ రక్షణ అధిపతుల సదస్సు మయన్మార్లో మయన్మార్లో జరిగింది. కాబట్టి సెకండ్ క్వశ్చన్ ఆప్షన్ ఫోర్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్, యూపీఎస్సి చైర్పర్సన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? యూపీఎస్సి చైర్పర్సన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆర్టికల్ త్రీ వన్ సిక్స్ ప్రకారము చైర్మన్ను మరియు అదర్ మెంబర్స్ని ప్రెసిడెంట్ నియమిస్తాడు.
యూపీఎస్సీ చైర్పర్సన్గా ఇటీవల రాజీనామా చేసిన ఒక వ్యక్తి, అతని ప్లేస్లో ఎవరు నియమితులైనలు? ఆప్షన్ టూ ప్రీతి సుడాన్ నియమితులు అయ్యారు. ఓకేనా? ఇంతకుముందు మనోజ్ సోని నుండే మనోజ్ సోని రిజైన్ చేయడం జరిగింది. సో అతని ప్లేస్లో ప్రీతి సూడాన్ రావడం జరిగింది. Fourth question, call for action థీమ్తో రెండు వేల ఇరవై నాలుగులో పులుల దినోత్సవం ఏ రోజు నిర్వహించారు? కాల్ ఫర్ యాక్షన్ థీమ్తో రెండు వేల ఇరవై నాలుగులో పులుల దినోత్సవం. సో మనకు తెలుసు ఇండియాలో, ప్రపంచంలో మొత్తం పుల్లో ఇండియాలో అత్యధికంగా ఉన్నాయి. So nearly seventy five percentage eight percentage ఉన్నాయి. సో పులుల దినోత్సవం ఏ రోజు నిర్వహిస్తారంటే ఆప్షన్ టూ జూలై ఇరవై తొమ్మిదిన నిర్వహిస్తారు. దాని థీమ్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు theme call for action. Nicolas Maduro ఏ దేశ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికయ్యారు? నికోలస్ మదురో ఏ దేశ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికయ్యారు? Option three Venezuela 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 లేదా వెనిజువేలా దేశ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికయ్యారు. వెనిజులా ఎక్కడ ఉంటుంది? సౌత్ అమెరికా ఖండంలో. దక్షిణ అమెరికా ఖండంలో ఉత్తర భాగంలో వెనిజులాతోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా దీని రాజధాని కారకస్, రాజధాని కారాకస్ ఉత్తర భాగంలో ఉంటుంది. టాప్లో కారకస్తోనే స్టార్ట్ అవుతుంది అమెరికా ఖండం, ఉత్తర అమెరికా సారీ దక్షిణ అమెరికా ఖండం. ఇటీవల జిఐ ట్యాగ్ పొందిన మగ్జీ లడ్డు ఏ రాష్ట్రానికి చెందింది? మగ్జీ లడ్డు మగ్జీ లడ్డు జిఐ ట్యాగ్ పొందడం జరిగింది, జియోగ్రఫికల్ ఐడెంటిఫికేషన్. సో ఆ రాష్ట్రం ఏదైనా ఏ రాష్ట్రానికి చెందిన లడ్డు అంటే ఒడిషా రాష్ట్రానికి చెందిన లడ్డు. ఓకేనా? ఇంతకుముందు దీన్ని కలహండి అంటే పురాతన కాలం నుంచి కలహండి డిస్టిక్ ఒడిషాలో ట్రైబల్ కమ్యూనిటీ మాజీస్ తయారు చేయడం జరిగింది. శనగపిండి, డ్రై ఫ్రూట్స్, వీట్ ఫ్లోరు, నెయ్యితో తయారు చేస్తారు ఇది. సో ఒడిషా సీఎంగా ఎవరున్నారు ఇప్పుడు అంటే మోహన్ చరణ్ మాజీ ఉన్నారు, మోహన్ చరణ్ మాజీ. పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏవి? స్టేట్మెంట్ ఏ, పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీం విభాగంలో మను బాకర్, సరబ్జిత్ సింగ్లకు కాంస్యం వచ్చింది. మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో మను బాకర్ కాంస్యం గెలుచుకుంది. యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్లో స్వప్నిల్ కుషాలేకు కాంస్యం వచ్చింది. ఒలింపిక్స్లో ఒకే క్రీడలో భారత్కు అత్యధిక పథకాలు దక్కడం ఇదే తొలిసారి.
సో పారిస్ ఒలింపిక్స్ సంబంధించి ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. సో ఏ మను బాకర్కు వ్యక్తిగత విభాగంలో, మిక్స్డ్ విభాగంలో పతకాలు రావడం జరిగింది, కాంస్య పతకాలు అవి కూడా. సో మా air pistol ten meter air pistol, అదేవిధంగా యాభై మీటర్ల రైఫిల్ పొజిషన్ త్రీలో త్రీ పొజిషన్స్లో స్వప్నిల్ కుసాలేకి వచ్చింది. సో ఒకే క్రీడలో భారత్కు షూటింగ్లో అత్యధిక పతకాలు ఇది దక్కడం తొలిసారి. ఓకేనా? కింది వాటిలో సరైంది ఏది? న్యూఢిల్లీలో జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నలభై ఆరవ వరల్డ్ హెరిటేజ్ సమావేశం జరిగింది. ఇది ఇండియాలో మొదటిసారి. ఈ సమావేశంలో నూతనంగా ఇరవై నాలుగు వరల్డ్ హెరిటేజ్ సైట్స్ వారసత్వ ప్రదేశాలను ప్రకటించారు. భారత్ నుంచి నలభై మూడవ హెరిటేజ్ సైట్గా అస్సాంకు చెందిన మొయిడామ్స్ అస్సాం పిరమిడ్లు గుర్తింపు పొందాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటి వరకు ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల ఇరవై మూడు హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి. సో కొంత అరవై ఎనిమిది దేశాలు ఉన్నాయి ఇవి. One two double three one double two three. So రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటి వరకు ప్రపంచంలో హెరిటేజ్ సైట్స్ ఎక్కువగా ఉన్న దేశం ఇటలీ. వరల్డ్ హెరిటేజ్ సైట్స్ గురించి ఇవన్నీ స్టేట్మెంట్లు. సో రీసెంట్గా జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నలభై ఆరవ వరల్డ్ హెరిటేజ్ సమావేశము ఇండియాలో జరిగింది. ఇది మొదటిసారి. ఈ సమావేశంలో నూతనంగా ఇరవై నాలుగు వరల్డ్ హెరిటేజ్ సైట్స్ వారసత్వ ప్రదేశాలను ప్రకటించారు. భారత్ నుంచి నలభై మూడవ హెరిటేజ్ సైట్గా అస్సాంకు చెందిన మొయిదామ్స్ అస్సాం పిరమిడ్లు గుర్తింపు పొందాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటి వరకు ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల ఇరవై మూడు హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటి వరకు ప్రపంచంలో హెరిటేజ్ సైట్స్ ఎక్కువగా ఉన్న దేశం ఇటలీ, సుమారు అరవై ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ ఆప్షన్స్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి. A B C D E all statements correct. Next UNESCO గుర్తించిన వారసత్వ ప్రాంతాలు అవి ఉన్న ప్రదేశాలను జతపరచండి. హెగ్మాటంచ్ ఇచ్చిండు, cultural landscape of Kanjaro lake, Milka Kanchar and Balpit, Phu Phrabat Bat historical park. So ఇవన్నీ కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి ఇటీవల యునెస్కో గుర్తించిన వారసత్వ ప్రాంతాలు? ఒక హెగ్మాటంచ్ ఇరాన్లో ఉంది. సో సుమారు కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్రాంతం ఇది. హెగ్మాటంచ్ పురాతన నివాసాలు ఉన్నాయి దీంట్లో. సో కల్చరల్ ల్యాండ్స్కేపు రష్యాలో ఉంది.
ఆఫ్ కెనజారో లేక్ అనేటువంటిది. మెల్కా కంచేర్ అండ్ బల్సిట్ అనేటువంటి ఇథియోపియాలో. ఫ్రూ ప్రబట్ బాట్ హిస్టారికల్ పార్క్ అనేటువంటిది థాయిలాండ్లో ఉంది. సో తొమ్మిదవ క్వశ్చన్ ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక మహిళల Asia cup T twenty tourney రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరు? సో స్పోర్ట్స్ గురించి మన కరెంట్ అఫైర్స్లో ఖచ్చితంగా ఒక టూ క్వశ్చన్స్ వస్తాయి ఏ పేపర్లో ఉన్నా కానీ. Asia cup T twenty tourney విజేత ఇండియా మరియు శ్రీలంక ఫైనల్స్ ఆడినాయి. సో టోటల్ మొత్తం టోర్నీ శ్రీలంకలో జరిగింది, ఒకే ప్రాంతంలో జరిగింది, అంటే ఒకే స్టేడియం దంబుల్లాలో జరిగింది. సో దీని విజేత ఎవరు? ఆప్షన్ త్రీ శ్రీలంక విజేత. ఓకేనా? టీ ట్వంటీ ఫార్మాట్లో జరిగింది ఇది. ప్లేయర్ ఆఫ్ the tournament ఎవరున్నారు, ఎవరు గెలుచుకున్నారు అంటే చమరి ఆటపట్టు. So total two forty three runs score చేసింది ఆమె. Next player of the match Harshitha Samarawickrama రావడం జరిగింది. ఇది నైన్త్ ఎడిషను. సో దంబుల్లాలో జరిగినవి. ఫస్ట్ టైటిల్ శ్రీలంకకి ఇది. సో టోటల్గా ఎక్కువ సార్లు గెలిచింది ఇండియా, ఏడు టైటిళ్ళు గెలిచింది.